नाजरीन, आप देख रहे हैं रियासत Andhra Pradesh का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm E Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज ज़िला Telugu Desham पार्टी ऑफिस Kurnool में एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया गया। इस मौके पर Telugu Desham पार्टी ज़िला Kurnool के पार्लियामेंट्री सदर तिक्का रेड्डी ने मीडिया से बातचीत करते हुए कहा कि तेरह तारीख को जब इंतखाबात हुए तो तमाम के तमाम ई वी एम्स जो है ई वी एम्स जो है रायलसीमा यूनिवर्सिटी में महफूज कर लिए गए और उसमें स्ट्रांग रूम में रखा गया। लेकिन उससे कबल जो पोस्टल बैलेट्स का इंतखाब हुआ था, पोस्टल बैलेट्स के ज़रिए जो इंतखाबात हुए थे, जो वोट दिए गए थे वो जहाँ के तहीं रखे गए हैं, उन्हें मुंतकिल नहीं किया गया स्ट्रांग रूम में। उन्होंने ज़िला Election अफसर और ज़िला कलेक्टर से मुतालबा किया है कि पोस्टल बैलेट्स के वोटों को भी जो है स्ट्रांग रूम में मुंतकिल किया जाए और उनकी सख्त निगहदाश्त की जाए। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
ఈ సమావేశం పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన రాష్ట్రంలో ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికలు సార్వత్రిక ఎన్నికలు పదమూడో తారీఖు జరిగినాయి. జరిగిన వెంటనే ఆనవాయితీ ప్రకారం, పద్ధతి ప్రకారం అన్ని ఈవీఎం బాక్సులు ఎన్నికల కమిషనర్ అంటే డిస్ట్రిక్ట్ ఎన్నికల కమిషనర్ గారు కేటాయించినటువంటి ఆ స్ట్రాంగ్ రూమ్లకన్నీ చేరుకున్నాయి. అయితే ఇది బహుశా రాష్ట్ర వ్యాప్తంగా అనుకుంటాను, పోస్టల్ బ్యాలెట్లు మాత్రం ఎక్కడ ఎన్నికలు జరిగినాయో అక్కడే ఇంచుమించు అట్లే ఉన్నాయి. అక్కడ సెక్యూరిటీ పైన మాకు కొన్ని అంటే అనుమానానికి తావిచ్చే విధంగా సెక్యూరిటీ అనేది మూడంచెల భద్రత లేదు. ఎందుకు స్ట్రాంగ్ రూమ్కి ఇంకా తరలించలేకపోయారు? దాదాపుగా పదమూడు Election జరిగింది, ఈరోజు ఇరవై రెండో తారీఖు వచ్చింది. కాబట్టి ఎన్నికల కమిషనర్ గారికి మేము ఈరోజు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్ట్రాంగ్ రూముల్లో కానీ ట్రెజరీల్లో కానీ ఎక్కడంతా ఆర్ఓ కంట్రోల్ అంటే కాన్స్టిట్యున్సీ ఆర్ఓ కంట్రోల్లో ఉన్నటువంటి ఈవీఎంలని సెక్యూరిటీలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్ వారి ప్రతినిధుల సమక్షంలో ఇమ్మీడియట్గా స్ట్రాంగ్ రూములకు కదిలించాలి. ఇప్పుడున్న స్ట్రాంగ్ రూములు ఓపెన్ చేయకుండా కొత్త స్ట్రాంగ్ రూమ్లో వీటిని వెంటనే భద్రపరిచి వీటిని ప్రజలకు అనుమానాలు తావీయకుండా చేయాలని చెప్పేసి మేము ఎన్నికల కమిషన్ని ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఇది ఎందుకంటే మా ప్రతి చాలా ఎన్నికల్లో ఉదాహరణకు Kurnool ఉంది. మేము లాస్ట్ ఎన్నికల్లో రెండు వేలతో ఓడిపోయినాం, లేక ఆలూరు అంతకుముందు ఎన్నికల్లో పంతొమ్మిది వందలతో ఓడిపోయినాం. కానీ ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ నాలుగైదు వేలు దాదాపు ఉన్నాయి. అంటే మాకు ఎవరికైనా కానీ ఇటువంటి అనుమానాలకు తావిస్తుంది కాబట్టి షార్ట్ ఉన్నప్పుడు చాలా ఇంపార్టెంట్ ఒక్క ఓటైనా కూడా. కాబట్టి ముఖ్యంగా మేము తెలియజేసేది ఏమంటే ఎన్నికల అధికారులకు ఇమ్మీడియట్గా ఎక్కడ ఎన్నికలు స్ట్రాంగ్ రూమ్లు ఎక్కడైతే కేటాయించారో అక్కడ అవి ఓపెన్ చేయకుండా, అవి ఏం డిస్టర్బ్ చేయకుండా వీటిని ప్రత్యేక గదిలో ఇమ్మీడియట్గా భద్రపరచాలి. మూడంచెల సెక్యూరిటీ చేయాలి. ఇప్పుడు మేము చూసాము ఇక్కడ సెక్యూరిటీ ఒక కానిస్టేబుల్ ఉన్నాడు ఒక చోట, సీసీ కెమెరాలు పనిచేస్తలేవు, కొన్ని చోట్ల సీసీ కెమెరాలు ఉన్నా కూడా దానికి సరైన సదుపాయాలు లేవు. అది వాళ్ళ తప్పు అని మేము చెప్పట్లేదు, అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు అట్లున్నాయి కాబట్టి సదుపాయాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ హెడ్ క్వార్టర్స్లో మీరు కేటాయించిన చోట ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు, మూడంచెల విధానం ఇక్కడ ఉంది కాబట్టి వాటిని కూడా ఇక్కడ తీసుకొని వచ్చి ఈ స్ట్రాంగ్ రూములు ఓపెన్ చేయకుండా అక్కడ తెచ్చేటప్పుడు మా పర్మిషన్ ఎన్నికల ఏ క్యాండిడేట్ కానీ, ఏ పార్టీ క్యాండిడేట్ కానీ, ప్రతినిధి కానీ వాళ్ళతో సమక్షంలో ఇక్కడికి తీసుకొని వచ్చి భద్రపరచవలసిందిగా మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఇది ఇమ్మీడియట్గా చేయాలి. మేము ఈరోజు Kurnool జిల్లా కలెక్టర్ వారికి మేము Telugu Desham పార్టీ తరఫున రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం.
తిక్కారెడ్డి గారు చెప్పినట్టు ఇవన్నీ క్లియర్గా ప్రభుత్వ బాధ్యత, ఎన్నికల కమిషన్ యొక్క బాధ్యత, వాళ్ళ విధులు వాళ్ళు పాటించాలి. ఎందుకంటే ఇది తిక్కారెడ్డి చెప్పింది, ఎందుకంటే కొన్ని అనుమానాలు వస్తున్నాయి. నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో పదమూడో తారీఖు ఎన్నికలు జరిగాయి. ఎక్కడైతే ఎన్నికలు జరిగాయో కొన్ని ఏరియాలలో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల క్యాండిడేట్లే చొరబడి దౌర్జన్యంగా ఈవీఎంల యొక్క దాన్ని కూడా పగలగొట్టడం జరిగింది ఏడు సార్ల మాచర్ల నియోజకవర్గ కొన్ని నియోజకవర్గాలలో. ఇటువంటి అధికారులు ఉన్నప్పుడు పబ్లిక్గానే పడగొట్టి పగలగొట్టి దుర్మార్గంగా చేశారు. ఈ దుర్మార్గంగా ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఫ్రాక్షన్ రాజకీయాలకు పెట్టిన పెట్టు. ఎందుకంటే ఈయన ఏదైనా చేయగలుగుతాడు, ఒక సైకో ముఖ్యమంత్రి. ఇలాంటి వాళ్ళు ప్రభుత్వము చర్యలు జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి వాళ్ళు ఓడిపోతున్న భయంతో ఏదైనా అన్యాయం చేసే పరిస్థితి కానొస్తూ ఉంది. ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు. అధికారులకు ఎన్నికల కమిషనర్ గారికి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఇది జాగ్రత్తగా ప్రజలు ఓటు వేశారు, ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగింది కాబట్టి దీన్ని ప్రజా సమస్యను దీన్ని ఇది చేయకుండా ఈ యొక్క బాక్సులు వెంటనే స్ట్రాంగ్ రూమ్ పెట్టాలి. ఎందుకంటే ఒక అనుమానం ఉంది మాకు, ఎన్నికల కమిషన్ ఎన్నికలు జరుగుతున్నప్పుడే పట్ట పగులే ఈవీఎంలు పగలగొట్టి దౌర్జన్యంగా ఏడు ఏవి ఈవీఎంలు పగలగొట్టాడు మాచర్ల క్యాండిడేట్. అందుకే మాకు అనుమానం వస్తూ ఉంది. ఇమ్మీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. దీన్ని కలెక్టర్ గారికి ఇప్పుడు తిక్కారెడ్డి కూడా మెమరాండం పంపడం జరుగుతుంది, ఎన్నికల కమిషనర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విషయం రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడుతో కూడా ఇప్పుడు తిక్కారెడ్డికి మాట్లాడినారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగిండొచ్చు, సరే, ఏది ఏదేమైనా సరే ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు. మా ఎన్నికల కమిషన్ మీద నమ్మకం ఉంది. ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఇప్పుడు దీని మీద చాలా సీరియస్గా ఉంది. ఏ తప్పు చేసినా ఏ అధికారి కానీ, డీజీపీ కానీ, కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ వదలకుండా తప్పు చేసిన వారి మీద చర్యలు తీసుకోవడము, ఇమ్మీడియట్గా యాక్షన్ జరుగుతున్నాయి. కాబట్టి దీని మీద కూడా ఎంబటే యాక్షన్ తీసుకొని సపరేట్గా తిక్కారెడ్డి చెప్పినట్టు సపరేట్గా ఒక రూమ్ పెట్టి, స్ట్రాంగ్ రూమ్ పెట్టి ఇవన్నీ తరలించి ఈ న్యాయ పద్ధతులు ఎన్నికలు జరిగినాయి కాబట్టి తప్పకుండా ఇది చేసి చూపించాలి. ఎందుకంటే ఇలా Kurnool అసెంబ్లీ ఉంది, సుమారుగా నాలుగు వేల ఓట్లు పైన ఇక్కడ మూడు వేల ఐదు వందలు ఎంతో పోలైనాయి. ఏ పొరపాటు జరిగినా ఏదైనా అయితే ఎవరికి ఇబ్బంది, మా పార్టీ ఇబ్బంది అవుతుంది. ఆ పరిస్థితి రాకుండా దీంట్లో పలానా పలాని పార్టీ అనకుండా అందరినీ సమానంగా చూసి న్యాయంగా ఈ ఈ యొక్క బాక్స్ తరలించి న్యాయం చేయాలని కోరుతున్నాం.